జిల్లా కేంద్రంలోని రైతు బజార్ పక్కన ఉన్న అన్నపూర్ణ క్యాంటీన్ను బుధవారం జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డి ఆకస్మికంగా తనిఖీ చేశారు. అక్కడ పెడుతున్న 5 రూపాయల భోజనాన్ని పరిశీలించారు. భోజనం చేస్తున్న వారితో భోజనం ఎలా ఉందని ఆయన అడిగారు. ఎక్కడి నుండి వచ్చారని, భోజనం ఎలా ఉందని కనుక్కున్నారు.
అన్నపూర్ణ క్యాంటీన్ పరిసరాలు పూర్తి పరిశుభ్రంగా ఉండేలా చర్యలు తీసుకోవాలని, ఎప్పటికప్పుడు చెత్త చెదారాన్ని తొలగించాలని, తాగునీటి సౌకర్యం ఏర్పాటు చేయాలని, అలాగే ఒక ట్యాప్ కనెక్షన్ ఏర్పాటు చేయాలని మున్సిపల్ అధికారులను జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి ఆదేశించారు. మున్సిపల్ అధికారులు క్యాంటీన్ చుట్టుపక్కల ఎప్పటికప్పుడు పరిశుభ్రం చేయించాలని ఆదేశించారు. ఈ సందర్భంగా భోజనం చేసేందుకు వచ్చిన కూలీలు, ఆటో రిక్షా నడిపేవారు, నల్గొండకు వివిధ ప్రాంతాల నుండి వివిధ పనులపై వచ్చిన వారితో జిల్లా కలెక్టర్ భోజనం ఎలా ఉందని ప్రశ్నించగా, భోజనం బాగుందని, కేవలం 5 రూపాయలకే భోజనం పెట్టడం సంతోషంగా ఉందని, అన్నం, పప్పు, ఒక కూర, చట్నీ ఇస్తున్నారని వారు తెలిపారు. తమది గుర్రంపూడ్ మండలం చిన్నచింత గ్రామమని, తన పేరు వెంకాయమ్మ అని, తాము వ్యవసాయం చేస్తామని, మందుల కోసం నల్గొండకు వచ్చానని తెలిపారు. 5 రూపాయలకే అన్నపూర్ణ క్యాంటీన్లో అన్నం పెట్టడం బాగుందని, అన్నంతో పాటు ఈరోజు పప్పు, బీరకాయ, సాంబారు, చట్నీ ఇచ్చారని, అన్నం వేడిగా బాగా ఉందని, ఊర్లల్లో తమ ఇంట్లో కూడా ఇలా ఉండదని, అన్నంతో పాటు ఒక వాటర్ ప్యాకెట్ కూడా ఇస్తున్నారని, ప్రభుత్వం అన్నపూర్ణ క్యాంటీన్ ద్వారా 5 రూపాయలకే భోజనం పెట్టడం తమలాంటి వారికి ఎంతో ఉపయోగకరంగా ఉందని చెప్పారు. అమ్మారెడ్డిగూడెం గ్రామానికి చెందిన రోజు కూలీ సైదులు మాట్లాడుతూ అన్నపూర్ణ క్యాంటీన్లో 5 రూపాయలకు పెడుతున్న భోజనం బాగుందన్నారు. ఈ కాలంలో 5 రూపాయలకు టీ కూడా రావటం లేదని, ఉదయం 11 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు ఇక్కడ అన్నం పెడుతున్నారని, ఈ క్యాంటీన్ ద్వారా ఎంతో మంది కూలీలు, చివరికి అడుక్కునేవారు కూడా 5 రూపాయలు ఇచ్చి భోజనం చేస్తున్నారని, 100 రూపాయలు ఛార్జ్ పెట్టుకుని దేవరకొండ, మిర్యాలగూడ తదితర ప్రాంతాల నుండి పని కోసం ఇక్కడకు ఎంతో మంది కూలీలు వస్తున్నారని, ఒక్కో రోజు పని దొరకదని, అప్పుడు 5 రూపాయల భోజనమే తమకు దిక్కవుతున్నదని చెప్పారు.